అందరికీ నమస్కారం అండి. లతా కృష్ణమూర్తి గారు మిద్దె తోట ప్రారంభించిన సందర్భంగా తీసినటువంటి వీడియోలు ఒక్కొక్కటిగా మీకు చూపిస్తాను. ముఖ్య అతిథిగా వచ్చినటువంటి పద్మశ్రీ గ్రహీత ఎడవల్లి వెంకటేశ్వరరావు గారు మిద్దె తోటను ప్రారంభించారు. మిద్దె తోట నిపుణులు రఘోత్తమ రెడ్డి గారు కూడా ఇందుట్లో పాల్గొని ఈ దంపతులనిద్దరిని సత్కరించారు. ఇక లతా కృష్ణమూర్తి గారు వారి తోటని, కట్టిన మడుల్ని, మొక్కల్ని చూపిస్తూ ఒక్కొక్కటి అందరికీ వివరించారు. ఇక అతిథులు చర్చించుకున్నది ఇష్టాగోష్ఠి కూడా మధ్య మధ్య వింటూ మనం ఈ కార్యక్రమాన్ని ముందుకెళ్దాం. సరేనండి.
ఇది ఇది మళ్ళీ మడులు కట్టించేటప్పుడు తీసి మళ్ళీ పెట్టిందా?
ఆ, అప్పుడు బకెట్లోంచి తీసి పెట్టింది.
మాలాంటి కష్టాలే.
కట్ చేసేస్తాను.
ఈ బేస్ కట్ చేస్తే మళ్ళీ కొత్త చిగురు.
ఆ, కట్ చేస్తాను. వంకర కూడా అయింది కదా, కింది వరకు కట్ చేసేస్తాను, మళ్ళీ చక్కగా వస్తుంది.
ఆహా! కుండీలోంచి తెచ్చి ఇక్కడ పెట్టారా?
ఆ, మీరు ఇచ్చిందే కుండీలో ఉండింది కదా, మీరు ఇచ్చిందే మీరు ఇచ్చిందే కింద ఒకటి వేసాను, రెండు మొక్కల్లో ఒకటి ఇక్కడ వేసాను.
ఇది మేమిచ్చిన విత్తనమేనా? ఆ! అది కొంచెం హ్మ్. దీనికి పెద్ద కాయలే వస్తాయి కదా!
ఆ, పెద్ద కాయలు వస్తాయి, చాలా కాయలు కాసింది.
ఆ! హ్మ్. చాలా బాగా పొడగొచ్చింది.
నేతి బీర నెయ్యి లేదండి ఇందుట్లో.
కోస్తున్నాయి.
ఏం సార్? అవునా?
కోస్తున్నాయి.
పైన
హ్మ్. అది కొత్తగా మట్టి పోసారు కదా! బలం కూడా బాగా వచ్చినట్టు.
ఇప్పుడు విన్నాను నేను, పచ్చడి పూజ చేస్తారు దాంతో.
వాక్కాయలు, వాక్కాయలు.
వాకాయలా?
ఫస్ట్
పచ్చడి చేస్తాం, పచ్చడి బాగుంటది,
ఇవి పచ్చడి చాలా బాగుంటదండి, మేము చేసినాం.
కాయ చూడు ఎంతలా ఉందో.
పచ్చడి బాగుంటది. పచ్చళ్ళు మా నాన్ వెజ్ వాళ్ళు కదా.
నేల
పచ్చడి అంటే రోటి పచ్చడి.
గింజలకు వదిలేసినట్టుంది ఆవిడ.
ఇక శ్రీమతి విష్ణువందన గారి చక్కని ప్రసంగం వింటూ ఈ కార్యక్రమం ముగిద్దాం.
అందరికీ నమస్కారం.
తర్వాయి భాగం కూడా త్వరలో వస్తుంది కాబట్టి తప్పకుండా చూడండి.
ఈరోజు ఒక కొత్త అధ్యాయానికి తెరదీశాము. ఎందుకంటే లతా కృష్ణమూర్తి గారు వారి మిద్దె తోట గృహప్రవేశం లాగా మిద్దె తోట ప్రవేశానికి మమ్మల్ని అందరినీ ఆహ్వానించారు. ఇంతవరకు నాకు తెలిసి చరిత్రలో ఎవరు మిద్దె తోట గృహప్రవేశం లాగా చేసిన వాళ్ళు మొట్టమొదటి వాళ్ళు లతా కృష్ణమూర్తి గారే అనుకుంటున్నాను. మిద్దె తోట అనేది ఎంత అద్భుతం అనేది చేసే వాళ్ళకే అర్థమవుతుంది, చూసే వాళ్ళకి కాదు. మమ్మల్ని చూసి కొంతమంది అయినా మారుతారని ఇక్కడికి వచ్చాక చాలా విషయాలు నేను నేను ఎన్నో ఏళ్ల నుండి మిద్దె తోట, పెరటి తోట చేస్తున్నా కూడా చాలా కొత్త విషయాలు నేర్చుకున్నాను. ప్రతి మనిషిలో ఒక కొత్త ఆలోచన ఉంటుంది, కొత్తగా దృష్టి దృష్టికోణం ఉంటుంది. అది మనం నేర్చుకోవడానికి ఇలాంటివన్నీ చాలా ఉపయోగపడతాయి. లతా కృష్ణమూర్తి గారి శ్రమ మొత్తం కనిపిస్తుంది ఇక్కడ. ముఖ్యంగా రఘోత్తమ్ రెడ్డి గారి ప్రోత్సాహం చాలా ఉంటుంది ప్రతి విషయాల్లో, ముఖ్యంగా మిద్దె తోట చేసే సేద్యం చేసే వాళ్ళందరూ. నెక్స్ట్ ఎడవల్లి వెంకటేశ్వరరావు గారు కూడా, రైతు నేస్తం వెంకటేశ్వరరావు గారు కూడా అసలు ఎలాంటి ఆలోచన కూడా చేయకుండా మమ్మల్ని అందరినీ ముందుకు తీసుకెళ్ళ తీసుకెళ్లాలని ప్రోత్సాహ ప్రోత్సాహంతో మమ్మల్ని తీసుకెళ్తూ ఉంటారు. దాంట్లో రఘోత్తమ్ రెడ్డి గారు, వెంకటేశ్వరరావు గారి విషయం చాలా. ఇప్పుడైతే నా వరకు నేనే కొత్తగా ఆలోచించిన ఆలోచన ఏంటంటే, మా అన్ని పాత మిద్దె తోటలైనా కొత్తగా తయారు చేసి కొత్తగా మళ్ళీ మిద్దె తోట ప్రారంభోత్సవాలు చేయాలన్న ఆలోచన నాకు వచ్చింది. త్వరలో మా మిద్దె తోటకు మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తాను. Thank you. ముఖ్యంగా లతా కృష్ణమూర్తి గారికి అభినందనలు తెలియజేస్తున్నాను.